మనమైతే అడ్డు రోడ్ అయితే వచ్చేసాం అనమాట. మనం బీచ్కి వెళ్ళాల్సింది ఇక్కడి నుంచి రైట్కి. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా polavaram beach. ఇంక ఈ స్ట్రైట్ రోడ్ అంతా ఇంకా polavaram beach రోడ్ అనమాట. బీచ్కి వెళ్ళిపోవడానికి ఇక్కడ అటు రోడ్ నుంచి ఇటు రావాలి. ఇది Revupolavaram ఊరు అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నది బీచ్కి వెళ్ళే రూట్ ఇది. ఇదంతా ఇంకా ఊరు ఇది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఎందుకంటే వచ్చేసాం. ఇదే Revupolavaram. ఎందుకండి గీత గోవింద మూవీలో సాంగ్ ఉంటుంది కదా, సాంగ్ దగ్గర ఉంటుంది కదా, అదిగోండి బ్రిడ్జి లోపల. ఇదిగోండి beach. వెళ్దాం ఆ చివరికి, ఆ బ్రిడ్జి చివరికి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. పైన అయితే మనకి ఇక్కడ శివుడు పార్వతి విగ్రహం అయితే ఉంటుంది. సో అలా మెట్లు ఉన్నాయి, కాకపోతే ఈ దారే మాకు నచ్చింది. చూడండి ఇదే Revupolavaram beach. ఇంకండి శివుడు పార్వతి విగ్రహాలు. కింద నుంచి పైకి ఎక్కుతున్నాం కదా. ఇక్కడికి వచ్చాక క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయింది అబ్బా. చూడండి ఎలా ఉందో. అటు సైడ్ కూడా beach ఉంది, ఇక్కడ మధ్యలో కొండ ఉంది. ఆ బ్రిడ్జి చివరి రన్నింగ్ అయితే వెళ్దాం. వెళ్ళడానికి అవుతుందో లేదో చూద్దాం. అక్కడ వెళ్ళడానికి ఉండదు, మనమే వెళ్ళాలి.
చూడండి ఈ గొట్ట ఎలా ఉందో. ఏ ఏ ఏ ఏ షర్ట్, ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తుంది. ముందైతే ఇక్కడ వరకు వాటర్ వచ్చేది కాదు, ఇక్కడ ఇంత వాటర్ ఉండేది కాదు. ఒరే ఇప్పుడు వెళ్ళడానికి కావదురా, ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తుంది, ఇంత వాటర్. అమ్ముడు అమ్మో. చూడండి ఇక్కడ మరి ఎన్ని ఫొటోస్ ఉంటాయో. కాకపోతే ఇప్పుడు దిగడానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇంకా చివరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇటు సైడ్ చూడండి, కొండ చూడండి ఎంత హైలైట్ ఉందో, బాగుంది కదా. మనం ఇంకా చివరికి వెళ్దాం, చివరికి వెళ్తే ఇంకా బాగుంటుంది. పైనుంచి కిందకైతే దిగేసాను అనమాట, ఎందుకంటే పైన ఎక్కువసేపు నల్లా అయిపోతుంది. చూడండి బ్రిడ్జ్ ఎలా ఉందో. ఎందుకంటే మనం ఇప్పుడైతే ఈ సైడ్ ఇంటి మీద నడిచాం, కాకపోతే ఇప్పుడు కింద దిగిపోయాం. ఇక్కడ అక్కడక్కడ బాగాలేదన్నమాట. చూడండి చూపిస్తాను ఎలా ఉందో. సో ఇలా ఇలా పాడైపోయింది. సో అందువల్ల నల్లాపోయాయి అన్నమాట. ఇది మన రేయి పోలవరంలో ఉన్న బ్రిడ్జ్. ఇది మన ఎంట్రన్స్లో ఉంది, అదే మన చింక చివారు అనమాట. సో ఇక్కడికైతే బై వాక్లో వెళ్తున్నాం. ఫ్రెండ్స్ అక్కడి నుంచి వస్తున్నారు మనకి. చూడండి ఇప్పుడు మనం శివుడు పార్వతి విగ్రహాల దగ్గరికి వెళ్ళాం కదా, అది ఆ పైన అనమాట. అక్కడి నుంచి మనం అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ టాస్క్ ఏంటంటే ఇక్కడ గోడ ఎక్కాలి. చూడండి ఈ హోల్ ఎంత కిందకు ఉందో. అక్కడ చివరిని ఎవరో కూర్చున్నారు. చూడండి లైట్స్ ఎలా ఉందో.
చూడండి, ఇది మన Revupolavaram beach అన్నమాట. అది ఎంట్రన్స్. అక్కడ నుంచి అయితే మనం ఇంత లోపలికి అయితే వచ్చాము. చూడండి ఏ రేంజ్లో ఉందో బ్రిడ్జ్. ఇది మొత్తం అంతా సముద్రం. ఇది మన దగ్గర అయితే అయిపోయింది. అక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోయాం అనమాట. అంటే లైట్ ఫీల్ అయిపోయింది కదా, సో ఇంకా జాగ్రత్తగా వెళ్ళిపోదామని. మళ్ళీ మనం ఈ సెంటర్ ఇలా ఉన్నాయి కదా, సో ఇందాక ఆ సైడ్ నడుస్తాం, ఇప్పుడు ఈ సెంటర్లో నడుస్తున్నాం అనమాట. ఇటు ఇటు స్పేస్ ఉంది. సో మనం ఆ బ్రిడ్జ్ చివరి నుంచి చూసాం కదా కొండ, ఆ కొండ ఇదే. హరి ఇటు ఇటు ఇటండి, ఈ పైకి అయితే వెళ్తున్నాం. చూడండి, మనం ఇందాక వెళ్ళేటప్పుడు ఆ రూట్ అంటే వెళ్ళేటప్పుడు చూసాం. మళ్ళీ ఇప్పుడు అటు నుంచి వచ్చేది మళ్ళీ కొండ ఎక్కామన్నమాట. చూడండి ఆ బ్రిడ్జ్ కిందకి వాటర్ ఎంత ఫోర్స్లో వస్తుందో. ఇంతకుముందు ఇక్కడ అంతలా ఉండేది కాదు, కాకపోతే మరి ఇప్పుడు ఎందుకు అంతలా ఇక్కడికి ఎక్కువ వాటర్ వస్తుందని తెలియదు మరి మనకి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫుల్ బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది మనకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి గాయస్. ఎందుకంటే చూడండి ఈ కిందకి ఎంత లోతుందంటే చూడండి, ఇంత లొయ్యిందంటే చాలా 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 లోతుంది. సో ఇక్కడ చూడడానికి బాగుంటుంది కానీ అంతే రిస్క్, కొంచెం చూసుకొని జాగ్రత్తగా రావాలి మనం. మనమైతే జాగ్రత్తగా beach అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే అయిపోయింది 6:30. సో రిటర్న్ అనకాపల్లి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా చీకటి అయిపోతే క్యామ్లో సరిగ్గా రికార్డ్ అవ్వదు వీడియో. సో ఇంకా ఇక్కడితో ఈ వీడియో అనేది నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి గైస్, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు త్వరగా వస్తాయి అన్నమాట.